నా పేరు సున్నం ప్రసన్న కుమారి. మన Duddukuru Bank of Baroda తరపు నుంచి నేను Mini Bank అనేది పెట్టుకోవడం అనేది జరిగింది. ఇది మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి నైట్ ఎనిమిది గంటల వరకు ఇది ఓపెన్లో ఉండడం అనేది జరుగుతుంది. ప్రతిరోజు కూడా నేను అమౌంట్లు అనేది డిపాజిట్ అనేది చేస్తాను. అంతేకాకుండా విత్డ్రా అనేది కూడా చేస్తాను. ప్రతిరోజు కూడా మీకు అవైలబుల్గా ఉంటాను ఇక్కడ నేను. మీకు ఈ సేవలన్నీ కూడా ఫ్రీగా మీకు చేయడం అనేది జరుగుతుందన్నమాట. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన పథకం అని చెప్పి ప్రతి సంవత్సరం ఇరవై రూపాయలు అనేది మనకి కట్ అవడం అనేది జరుగుతుంది. సంవత్సరానికి ఇరవై రూపాయలండి. సో ఈ పథకం ప్రకారం ఎవరికైనా సరే యాక్సిడెంట్ అనేది జరిగి చనిపోయినా, అంతేకాకుండా వాళ్ళకి వికలాంగత్వం అనేది ఏర్పడినా వాళ్ళకి రెండు లక్షలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే వాళ్ళు చనిపోయారు అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీకి టూ లాక్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. వికలాంగత్వం అనేది ఏర్పడితే వాళ్ళకి రెండు లక్షలు అనేది ఈ పథకం ద్వారా మనం ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. బ్యాంకు తరపున ఈ పథకం అనేది మీకు అవైలబుల్ గా ఉన్నది. దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. బ్యాంకు తరపున ఏటీఎం అనేది అవసరమైతే మేము అప్లై చేయడం అనేది జరుగుతుందండి. మీకు ఏ విధంగా అయినా సరే మీ అకౌంట్ అనేది క్లోజ్ అయింది అనుకోండి, దాన్ని ఓపెన్ చేసి దాన్ని బ్రతికించడం అనేది కూడా ఇక్కడ చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ మీకు గ్యాస్ డబ్బులు పడినాయో లేదో చూడడం అనేది జరుగుతుంది. ఆ డబ్బులు మీకు ఇవ్వడం అనేది కూడా చేస్తామండి. అంతేకాకుండా మీకు మట్టి బండి డబ్బులు అనేది పడుతుంది గవర్నమెంట్ నుంచి. సో ఆ మట్టి బండి డబ్బులు కూడా మేము మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. మనం బ్యాంకు పనులతో పాటుగా ఆధార్ కార్డులు చేయడం అనేది జరుగుతుంది. అంటే డౌన్లోడ్ చేసి మనం పెద్ద ఆధార్ కార్డులు అనేది చేస్తాము. ఇప్పుడు లేడీస్కి ఎక్కువగా ఆర్టీసీకి వెళ్ళడానికి కోసం చిన్న ఆధార్ కార్డులు అనేది అవసరం అవుతుందండి. ఆ చిన్న ఆధార్ కార్డులు అనేది కూడా ఇక్కడ చేయడం అనేది జరుగుతుంది. మనకి లామినేషన్ అనేది కూడా మేము ఇక్కడ అందుబాటులో ఉందండి. సో అంతేకాకుండా పాన్ కార్డు అందరి మీద కూడా పాన్ కార్డు అనేది తక్కువ రేటుకి ఇక్కడ చేయడం అనేది చేస్తాము. మెయిన్ గా మాకు ఇక్కడ జరిగేది ఏంటంటే కరెంటు బిల్లులు. మీకు నెలకు ఒకసారి మాత్రమే కరెంటు బిల్లులు అనేవి పంచాయతీ ఆఫీస్ లో కట్టించుకోవడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ ప్రతిరోజు కూడా ఆదివారాలు, ఈవెన్ ఆదివారాలు కూడా మేము ఇక్కడ కరెంటు బిల్లులు అనేది కట్టించుకోవడం అనేది చేస్తాము. లేట్ గా కట్టడం వల్ల వంద ఫైన్ పడిపోతుందన్న భయం ఉంటుంది. అంటే మీకు వంద ఫైన్ పడుతుంది, మళ్ళీ కరెంటు బిల్లు కట్టించుకొని అతను వచ్చే వరకు కూడా మీరు కట్టడానికి ఉండదు. కానీ మేము ఇక్కడ అలా కాదు, ప్రతిరోజు కట్టించుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మీకు ఆ వంద ఫైన్ అనేది పడకుండా మేము చేయడం అనేది జరుగుతుందండి. మీకు కొందరు అక్కడ డ్వాక్రా గ్రూపుల్లోని అమౌంట్ కడుతూ ఉంటారండి. సో ఈవినింగ్ అయ్యేటప్పటికి బ్యాంక్ అనేది క్లోజ్ అయిపోతుంది ఫోర్ ఓ క్లాక్కి. కానీ ఇక్కడ మేము ఏం చేస్తామంటే ఒకరో ఇద్దరు మిస్ అవుతూ ఉంటారు అక్కడ కట్టడం అనేది. సో అలా కాకుండా ఆ టైంలో ఆ రోజు కట్టకపోతే మీకు ఫైన్ అనేది మీ గ్రూప్ వాళ్ళు వేయడం అనేది చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈవినింగ్ ఎయిట్ లోపల ఇక్కడ కట్టేసుకోవచ్చండి. దానివల్ల ఐదు వందలు వెయ్యి రూపాయలు ఫైన్లో గ్రూప్లో వేస్తూ ఉంటారు కదా, అలాంటివి మీరు అవాయిడ్ చేయడానికి ఇక్కడ మీకు పాసిబిలిటీ అనేది ఉంటుందండి. చాలామంది మీరు డిపాజిట్లు అనేవి ఫోన్పేల కోసం వెయ్యికి పది రూపాయల చొప్పున మీరు బయట ఇవ్వడం అనేది చేస్తున్నారు. కానీ మాకు ఎటువంటి డబ్బులు అనేది మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఫ్రీగా మేము చేస్తున్నాం కదండి బ్యాంకు తరపున, మీరు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కేవలం మీకు ఉండాల్సింది ఏంటంటే బ్యాంక్ అకౌంట్ అనేది మీకు పక్కా ఉంటే మీకు బెటర్గా ఈ అవకాశం అనేది సద్వినియోగం చేసుకోవడానికి కుదురుతుంది. మా షాప్ పేరు ఏంటంటే Karthik Online Solutions అండి. ఈ షాప్ తరపు నుంచి మేము అదర్ మెటీరియల్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ రకరకాల గాజులు అనేది అమ్ముతాము, నెయిల్ పాలిష్లు అని, పిల్లలకి సంబంధించిన, పెద్దవాళ్ళకి సంబంధించిన లేడీస్ మెటీరియల్ అంతా కూడా ఇక్కడ అందుబాటులో ఉందండి. మీరు ఎప్పుడొచ్చినా కూడా మేము అందుబాటులో ఉండి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. స్లిప్పర్స్, చెప్పులు కూడా మేము ఇక్కడ అమ్మడం అనేది జరుగుతుంది. పెద్దవాళ్ళకి పిల్లలకి కూడా ఇక్కడ చెప్పులు అనేది ఇక్కడ అమ్మడం అనేది జరుగుతుంది. మీకు ఇక్కడ వస్తే జరగని పని అంటూ ఉండదండి. మ్యాక్సిమం నాకు కుదిరినంత మట్టికి అన్ని పనులు కూడా మీకు చేయడం అనేది చేస్తాము. బ్యాంకు పనులు అయితే మీకు అన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. ఎటువంటి అమౌంట్ అనేది తీసుకోవడం అనేది జరగదు. ఈ బ్యాంకు సేవల్ని బీసీ పాయింట్ అంటే మినీ బ్యాంకుగా ఏర్పాటు చేసి ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో ఈ బ్యాంకు తరఫున మీకు మరీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ బ్యాంకు తరఫున మీరు అకౌంట్లు చేయించుకోవచ్చు. పాలసీలు ఉన్నాయండి, పిఎంజేజేవైలు, పిఎంఎస్బివైలు పాలసీలు ఉన్నాయి, అవి చేయించుకోవచ్చు. అంతేకాకుండా ముప్పై వేలు వరకు డిపాజిట్ చేసుకోవచ్చు. ముప్పై వేలు వరకు మీరు విత్డ్రా అనేది పర్ డే చేసుకోవడం అనేది జరుగుతుంది. ప్రతిరోజు కూడా ముప్పై వేలు అనేది డిపాజిట్ చేస్తాను, ముప్పై వేలు వరకు మీకు ఇవ్వడం అనేది కూడా జరుగుతుందండి. ఇది పక్కా బ్యాంక్ బ్యాంకు తరపునే మేము చేయడం అనేది జరుగుతుంది. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. చాలా మా Mini Bank ఎక్కడుందో మీకు డౌట్ రావచ్చు. Bank of Baroda దగ్గరలోని ఎన్టీఆర్ స్టాట్యూ ఉంది కదండి, ఆ ఎన్టీఆర్ స్టాట్యూకి కుడివైపున ఈ బ్యాంక్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది, మినీ బ్యాంక్ని. ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు వీళ్ళు ఉచితంగా చేస్తున్నారు. వీళ్ళకి ఏంటి బెనిఫిట్ అనుకుంటున్నారేమో, మాకు జీతం వస్తుందండి. మీ తరపున మాకు ఎటువంటి అమౌంట్లో అవసరం లేదు, మేము ఉచితంగా ఈ సేవ అనేది మీకు అందరికీ చేస్తాము. సో బ్యాంకు తరపున మీకు అందరికీ ఉచితంగా సేవ చేస్తున్నందుకు మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన బ్యాంకు వారికి అందరికీ కూడా మీకు ధన్యవాదములు.